అందరికీ నమస్కారం. Welcome to our channel. నిన్నటి రోజున తుంగభద్ర డ్యాంకి భారీ వరద ప్రవాహం రావడంతో ఏదైతే 19వ నెంబర్ గేటు కొట్టుకొని పోవడం జరిగింది. అయితే దానికి సంబంధించి ఆ గేటు కొట్టుకొని పోవడానికి చంద్రబాబు నాయుడు గారే నిర్లక్ష్యం వహించారని, అదేవిధంగా కూటమి ప్రభుత్వం అశ్రద్ధ వల్ల ఇలా జరిగిందని చెప్పేసి వైఎస్ఆర్సీపీ నాయకులు అయితే అసత్య ప్రచారాలు అయితే చేస్తున్నారు. అయితే దానికి సంబంధించి డ్యామ్కి వాస్తవ పరిస్థితులు తెలుసుకోవడానికి మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. సార్ నమస్కారం అండి.
నమస్కారం.
సార్, మనం చూస్తూ ఉన్నాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ ఫేక్ ప్రచారాలు ఏ విధంగా కొనసాగిస్తుంది. అయితే ఇప్పుడు మీరు గమనించుకుంటూ ఉంటే Tungabhadra Dam ఏదైతే 19వ నెంబర్ గేటు భారీ వరద ప్రవాహం కొట్టుకొని పోవడం జరిగింది. దానికి కూడా చంద్రబాబు నాయుడు గారి కారణం అంటూ వాళ్ళైతే అసత్య ఆరోపణలు చేస్తున్నారు. అసలు వాస్తవానికి డ్యామ్ పరిస్థితి ఏంటంటారు? అది ఎలా కొట్టుకుపోయిందంటారు సార్? అది
ఇది ఏంటంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళకి ఇంక వేరే పనే ఉంది, ఇటువంటి ప్రచారాలే చేస్తుంటారు. నిన్న మొన్నటి వరకు ఏంటంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిపోయాడు, ఇంక వర్షాలు పడవు, డ్యాములన్నీ ఖాళీగా ఉంటాయని చెప్పి ఖాళీ డ్యాములతోటి కొన్ని కార్టూన్లు వేసి ప్రచారం చేశారు. ఇంక చంద్రబాబు వచ్చాడయ్యా, ఇంక వర్షాలు పడవయ్యా అని ఒక బీడు భూములు అవన్నీ వేసి చాలా క్యాంపెయిన్ నడిపారు. దాదాపు ఒక వందల కోట్ల రూపాయల విలువైన క్యాంపెయిన్ నడిపారు అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా. తీరా చూస్తే ఇప్పుడు విపరీతంగా వర్షాలు కురుస్తున్నాయి, డ్యాములు నిండిపోయినాయి, కిందకు వదులుతున్నారు. ఈ విధమైన పరిస్థితిని ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ ఊహించలే. ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు ఈ తుంగభద్ర డ్యామ్కి సంబంధించిన మీరు చెప్పినట్టు 19వ గేటు కొట్టుకుపోయింది. 19వ గేటు కొట్టుకుపోయంగానే చంద్రబాబు నాయుడు సరైన యాక్షన్ తీసుకోలేదు అని మొదలుపెట్టారు. అసలు ఈ వైసీపీ వాళ్ళకి తెలియని విషయం ఏంటి అంటే ఆ ప్రాజెక్ట్ ఎక్కడుంది? కర్ణాటక భూభాగంలో ఉంటుంది. కర్ణాటక గవర్నమెంట్ దాని మీద యజమాయిషీ చేస్తుంది. ఆంధ్రప్రదేశ్కి కూడా షేర్ ఉంటుంది, ఆంధ్రప్రదేశ్కి ఉంటుంది, తెలంగాణకు కూడా ఉంటుంది. ఈ మూడు రాష్ట్రాల ఉమ్మడి ప్రాజెక్ట్ అది. ఉమ్మడి ప్రాజెక్టే కానీ దానికి తుంగభద్ర బోర్డు ఉంటుంది. ఆ బోర్డు కేంద్ర జలవనరుల మంత్రిత్వ శాఖ కింద పనిచేస్తూ ఉంటుంది. మనం ఏంటంటే మన షేర్ మనం ఇవ్వాలి, ఆ డ్యామ్ మెయింటెనెన్స్ కోసం మన షేర్ మనం ఇవ్వాలి. అట్లాగే అందరూ ఇస్తారు. మొత్తం యాజమాన్య బాధ్యతలు కూడా మనకు ఉంటాయి. అందులో మన ఇంజనీర్లు ఉంటారు. మనకి ఎప్పుడెప్పుడు కావాలి వాటరు, ఎంత రిలీజ్ చేయాలి, ఎంత ఆపాలి, డ్యామ్ పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా మెయిన్గా కర్ణాటక ఆంధ్రాకి సంబంధించిన ఇంజనీర్లు మాట్లాడుకుంటూ ఉంటారు.
తెలంగాణ ఇంజనీర్లు కూడా మధ్యలో ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు. వాళ్ళకి కావాల్సిన, వాళ్ళకి ఆలంపూర్ సైడ్ వాళ్ళకి వాటర్ కావాలి కాబట్టి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు,
మూడు ఇంజనీర్ల భాగస్వామ్యంతో ఆ డ్యామ్ అనేది మరమ్మతులు కానివచ్చు నడుస్తుంది, నిర్వహణ.
నడుస్తూ ఉంటుంది, ఈ నిర్వహణ అనేది నడుస్తూ ఉంటుంది. ఇక్కడ ఏంటి అంటే మా Tungabhadra Dam కట్టి ఇప్పటికి 70 ఏళ్ళు అయిపోయింది, 70 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. ఇప్పటి వరకు బాగానే చేసింది, బాగానే పనిచేసింది, ఏం అందులో సంశయం ఏం లేదు, మనం ఆ మాట ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏంటి అంటే ఈ గేట్లు 12వ గేటు నుంచి 21వ గేటు వరకు లేపారు. ఆ లేపటం అదేంటంటే అది హైడ్రాలిక్ ప్రెషర్ మీద నడుస్తుంటాయి అవి చైన్ సిస్టమ్ ఉంటుంది. ఆ చైన్ సిస్టమ్ అంటే పాతకాలపు డ్యాము కదా, ఆ చైన్ సిస్టంలో ఉంటుందన్నమాట. ఈ చైన్ సిస్టమ్ ఒకటి ఫెయిల్ అయిపోయింది 19వ గేటుకి. అది ఎవడూ ఎక్స్పెక్ట్ చేయలేరు. అంటే గేటు కొట్టుకుపోవటం అంటే ఇంజనీర్ల వైఫల్యం లేదా రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం అని ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు అనుకోవాలి అంటే వెంకట్, మనకి ఇప్పుడు గుండ్లకమ్మ డ్యామ్ ఉంది కదా, అది కొత్త డ్యాము, దాని గేటు కొట్టుకుపోయింది జగన్మోహన్ రెడ్డి టైంలో. అది ఇంజనీరింగ్ వైఫల్యం, అంటే రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం. అదేవిధంగా మీకు అన్నమయ్య డ్యాము గేటు కొట్టుకుపోయింది. ఇట్లా 2-3 డ్యాముల గేట్లు కొత్త ప్రాజెక్టులు అవి. కొత్త ప్రాజెక్టుల గేట్లు కొట్టుకుపోవటం అంటే ప్రభుత్వ నిర్లక్ష్యం కింద వస్తుంది. ఇది 70 సంవత్సరాల కిందటి ప్రాజెక్టు, 71వ సంవత్సరం నడుస్తూ ఉన్నది. ఇందులో ఏంటి అంటే ప్రాజెక్టు మెయింటెనెన్స్ కూడా కర్ణాటకదే. వాళ్ళు పైనుంచి కేంద్ర జలవనరుల శాఖ, తుంగభద్ర బోర్డు వాళ్ళు సూపర్వైజ్ చేస్తుంటారు తప్ప వర్క్ చేయాల్సింది కర్ణాటక ఇంజనీర్లే. సో కర్ణాటక ఇంజనీర్లు చేస్తున్నారు, వాళ్ళు బాగానే సాటిస్ఫాక్టరీ చేశారు, మనమేమి కాదంటానికి వీల్లేదు. ఇప్పుడు ఏమవుతుంది అంటే ఇప్పుడు దాదాపుగా ఈ తుంగభద్ర డ్యాములో ఈ వాటర్ మొత్తం రిలీజ్ చేస్తే తప్ప దాన్ని రిలీజ్ దాన్ని గేట్ ఫిక్స్ చేయలేరు. ఈ గేటు ఫిక్స్ చేయాలి అంటే వాటరు మొత్తం అంతా కూడా రిలీజ్ చేసేయాలి. ఇప్పుడు రైతులు అంటే మన రాష్ట్రానికి సంబంధించిన రైతులు ఆందోళన చెందుతున్న విషయం ఏంటంటే గేటు కొట్టుకుపోయింది, ఎవరి వైఫల్యమైనా సరే నష్టం రైతులకు కదా. ఈ అవకాశాన్ని అంటే రైతుల మనోభావాలని దృష్టిలో పెట్టుకొని వైసీపీ ఈ ప్రచారం మొదలుపెట్టింది.
అంటే రైతులు ఇప్పటికీ ఆందోళనకరంగా ఉన్నారు కదా, వాటర్ అంతా వెళ్ళిపోతుంది, వాటర్ నిలవ ఉండదు, నిలవ ఉండకపోతే మన పరిస్థితి ఏంటి అని ఆందోళనలో ఉన్నప్పుడు మామూలుగా ఏంటంటే ఏ రాజకీయ నాయకుడైనా, బాధ్యత గల రాజకీయ నాయకుడు ప్రజలు ఆందోళనలో ఉంటే వాళ్ళని సముదాయించటానికి ప్రయత్నం చేయాలి. కానీ ఈ దుర్మార్గపు వైసీపీ ఏం చేస్తుందంటే ఆందోళనలో ఉన్నవాడిని ఇంకా రెచ్చగొడదామని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అందులో భాగంగా ఈ కర్నూలు, నంద్యాల జిల్లాలకి సంబంధించిన రైతుల్ని రెచ్చగొడదామన్న ఉద్దేశంతో ఆ రైతులందరూ రోడ్ల మీదకి వచ్చి ఇంకా ఇప్పటివరకు ధర్నా చేయలేదు. వైసీపీ వాళ్ళు అది కూడా ప్లాన్ చేస్తున్నారు.
ఓకే, అంటే దీనికి కూడా రాజకీయ రంగు ఆపాదించాలనుకుంటున్నారు.
ఎగ్జాక్ట్లీ దీనికి కూడా రాజకీయ రంగు పులిమేసి దీని మీద రైతులు ఆందోళన చేస్తున్నట్టు ఆ ఆందోళనలో వీళ్ళే చేయిస్తారు. వీళ్ళకి ఇంకా కొంత బ్యాచ్ ఉంది కదా, ఈ దుర్మార్గపు బ్యాచ్ కొంత ఉంది వీళ్ళకి.
అవునవును, అవును,
వీళ్ళే ధర్నాలు చేస్తారు. ధర్నాలు చేసి ఇంకా ఇంకా మొదలు పెడతారు. ఇంకా మొదలు పెట్టేసి జగన్ ఉన్నప్పుడు ఇటు జరగలేదు, జగన్ ఉన్నప్పుడు ఇటు జరగలేదు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే గుండ్లకమ్మ, ఈ అన్నమయ్య గేట్ ఇవన్నీ కొట్టుకుపోయినవి ప్రజలు మర్చిపోయారు అనుకుంటుంటారు.
అన్నమయ్య కావచ్చు.
అనుకొని ఇప్పుడు ఈ గేటు మీద మొదలు పెడతారు.
ఆరోపణ
ఇంకా చేయలేదు కానీ 2-3 రోజుల్లో చేస్తారు.
ఇప్పుడిప్పుడు మొదలవుతాం.
ఇప్పుడిప్పుడే వాళ్ళు మొదలుపెట్టి చేస్తారు. ఇక్కడ ఏంటంటే కర్ణాటక ప్రభుత్వం ఇమ్మీడియట్గా స్పందించింది. ఎట్లా స్పందించింది? చంద్రబాబు నాయుడు ఇమ్మీడియట్గా వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడాడు. మొత్తం మన ఇంజనీర్లు అక్కడే ఉన్నారు. వాళ్ళకి చెప్పాడు, మీకు ఏ విధమైన సహాయం కావాలన్నా నేను చేస్తాను అని చంద్రబాబు నాయుడు చెప్పాడు. మన ఇంజనీర్లకి వాళ్ళతోటి సమీక్ష జరిపి మన జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు పంపించారు.
నిమ్మల రామానాయుడు ఆధ్వర్యంలో పంపించారు కూడా బృందాన్ని.
అక్కడికి వెళ్ళారు, మాట్లాడుతున్నారు. మొత్తం ఎటువంటి ఇది లేకుండా. ఇంకొక విషయం ఏంటంటే వెంకట్ గారు, జగన్మోహన్ రెడ్డి ఏ ప్రాజెక్టు మెయింటెనెన్స్కి డబ్బులు ఇవ్వాల. మామూలు ఈ గేట్లకి, క్రష్ గేట్లకి గ్రీజు రాయటానికి కూడా డబ్బులు ఇవ్వని పాలన జగన్మోహన్ రెడ్డి మనకు చూపించాడు. ఇప్పుడు ఇక్కడ జరిగిందేంటి, మెయింటెనెన్స్ అంతా కూడా సక్రమంగానే ఉంది, కానీ ఓల్డ్ ప్రాజెక్ట్ కావటం వల్ల ఆ చైన్ తెగిపోయి 9వ నెంబర్ గేటు కొట్టుకుపోయింది. ఇప్పుడు ఏంటి అంటే ఈ ఆందోళన చెందే రైతులకి మనం కొంత కొంత ధైర్యం కల్పించాలి. ఇప్పుడు ప్రాజెక్టుని ఖాళీ చేయాలి. ప్రాజెక్టుని దాదాపుగా 60 to 65 TMC water release చేస్తే తప్ప గేట్ రిపేర్ చేయలేరు. 60 to 65 TMC water కనుక రిలీజ్ చేసేస్తే ఇంకా అందులో ఉండేది 30 to 35 TMC మాత్రమే ఉంటుంది.
మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇరిగేషన్కి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇరిగేషన్కే కాదు, డ్రింకింగ్ వాటర్కి కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ప్రజలు, రైతులు ఆందోళన చెందటంలో తప్పులేదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనకి కర్ణాటక ప్రభుత్వం చాలా వేగంగా స్పందించింది. జలవనరుల శాఖ మంత్రి, డిప్యూటీ సీఎం డికే శివకుమార్ అక్కడికి వెళ్ళి చూడటం, Andhra CM clear cut assurance ఇవ్వటం, మీకు ఏ సాయం కావాలన్నా మా ఇంజనీర్లు చేస్తారని చెప్పటం, మన బృందాన్ని పంపించటం, వీటితో పాటు జగన్మోహన్ రెడ్డి ఏ ప్రాజెక్టుకి అంటే రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం టేకప్ చేసిన, రాష్ట్ర ప్రభుత్వం నిర్వహణలో ఉన్న నీటిపారుదల ప్రాజెక్టులకే మెయింటెనెన్స్ ఇవ్వని వాడు తుంగభద్ర డ్యామ్కి షేర్ ఇస్తాడా? ఇవ్వలేదు. సో అందుకని మన సైడ్ నుంచి కూడా గత 5 సంవత్సరాల్లో మన సైడ్ నుంచి కూడా తప్పు జరిగి ఉన్నది. సో ఆ తప్పుని సరిదిద్దుతున్నారు. మొత్తం అంతా కూడా డ్యామ్ నుంచి నీటిని ఖాళీ చేసేసి పంపించినా కానీ పంపించాలి. ఇంకా గేటు పెట్టాలి అంటే ఈ వాటర్ పైకి బయటికి పంపించాలి. 30 TMC మాత్రమే నిల్వ ఉంచుకోవాలి డ్యాంలో, అంతకుమించి ఎక్కువ ఉంటే గేటు పెట్టలేరు. సో గేటు పెట్టిన తర్వాత ఇప్పుడు ఇంకొకటి ఏంటి అంటే, ఇప్పుడు సెప్టెంబర్ వరకు వర్షాలు పడతాయి కృష్ణా క్యాచ్మెంట్ ఏరియాలో. సెప్టెంబర్ వరకు కూడా, సెప్టెంబర్ ఎండింగ్ వరకు కూడా మనకి హోప్ ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం మన ఇన్ఫ్లోస్ చూస్తే కృష్ణ కానీ తుంగభద్ర కానీ అన్ని మొత్తం ఆ డ్యాములన్నీ నిండిపోయినాయి. ఇవన్నీ కూడా ఇన్ఫ్లోస్ మాత్రం ఇప్పటివరకు కంఫర్టబుల్గా ఉన్నాయి. అందువల్ల రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం పెద్దగా ఉండదు. ఇప్పుడు డ్యామ్ ఖాళీ చేసినా కానీ మనకి సెప్టెంబర్లో మళ్ళీ వర్షాలు పడటానికి అవకాశం ఉంటుంది. సెప్టెంబరు నెలాఖరు వరకు ఈ వర్షాలు పడే సూచన అయితే ఉన్నది ఇప్పుడు, ఎందుకంటే క్లియర్ కట్గా ఉన్నది కాబట్టి మొత్తం. సో ఇంత ఇన్ఫ్లోస్ ఇంతకు ముందర ఎప్పుడు లేవుగా కృష్ణానదిలో, ఇంత కృష్ణ కానీ తుంగభద్ర కానీ ఇంత ఇన్ఫ్లోస్ చాలా చాలా సంవత్సరాలు అయింది వచ్చి. సో అందుకని ఇప్పుడు గుడ్ సీజనే ఉంది కాబట్టి గేటు పెట్టే దానికి వాటర్ ఎంత ఖాళీ చేయాలో అంత చేయాల్సిందే, ఇంకా అంతకుమించి వేరే
ప్రత్యామ్నాయం కూడా కనిపించదు.
ప్రత్యామ్నాయం కూడా లేదు. కాబట్టి రైతులు కొంచెం ఆందోళన చెందకుండా వాళ్ళు కనుక దీర్ఘకాలిక ప్రణాళిక వేసుకుంటే, ఇంకొకటి నేను ఈ సందర్భంగా అక్కడ రైతులందరికీ నేను చెప్తున్నది ఏంటి అంటే, మీకు ఎటువంటి ప్రకృతి వైపరీత్యాల కారణంగా వచ్చే ఇబ్బందుల్ని అధిగమించటానికి CM Chandrababu Naidu శతవిధాల ప్రయత్నం చేస్తాడు, అందులో డౌటే లేదు. మనం అంతకు ముందర కూడా చూసాం, డ్రై డేస్ ఉన్నప్పుడు డ్రై ఏరియాస్లో ఈ డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీలు అవి ఇవి, స్ప్రింక్లర్లు, రెయిన్ గన్స్, అసలు రెయిన్ గన్స్ అనే కాన్సెప్ట్ తెచ్చిందే చంద్రబాబు నాయుడు.
స్ప్రింక్లర్లు, రెయిన్ గన్స్ కావచ్చు.
సో ఇటువంటి ఈ కాన్సెప్ట్స్ ఇవన్నీ పెట్టి రైతుల్ని ఎట్లా ఆదుకోవాలి అని ఆలోచించే వ్యక్తే సీఎంగా ఉన్నాడు కాబట్టి పెద్దగా ఆందోళన చెందాల్సిన పని లేదు. ఈ 19th gate పెట్టిన తర్వాత అది ఎటు దాన్ని చాలా యుద్ధ ప్రాతిపదికన చేస్తున్నారు, డ్యామును కూడా ఖాళీ చేస్తున్నారు. ఎందుకు అంటే తొందరగా ఖాళీ చేస్తే మళ్ళీ నిండటానికి అవకాశం ఉంటుంది. అందుకోసం అని చెప్పి తొందరగా ఖాళీ చేస్తున్నారు. 12 నుంచి 21వ గేటు వరకు ఎత్తేసారు. బాగా అవుట్ఫ్లో కూడా బాగానే ఉంది, బాగానే చేస్తున్నారు. కావాలనే ఎవాక్యుయేట్ చేస్తూ ఉన్నారు. అక్కడ లోతట్టు ప్రాంతాల్లో వాళ్ళు కూడా అటువంటి ఇబ్బందులు ఏం లేకుండా చూసుకుంటూ ఉన్నారు. సో అందుకని ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇంకా సీజన్ ఉన్నది, ఒక వారం 10 రోజుల్లో సెట్ చేస్తామని చెప్పాడు డీకే శివకుమార్ అయితే, కర్ణాటక డిప్యూటీ సీఎం అయితే. మీరు ఒక్క వారం 10 రోజులు నాకు టైం ఇవ్వండి, నేను సెట్ చేస్తానని చెప్పాడు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా కంప్లీట్గా తన టోటల్ మెషినరీ అంతా కూడా, మెషినరీ మెకానిజం అంతా కూడా అక్కడే ఉపయోగిస్తున్నారు కాబట్టి సో ప్రాబ్లం తొందరగానే సాల్వ్ అవుతుందని ఒక ఆశ అయితే ఉంది, అట్లాగే జరుగుతుంది కూడా.
ఇంకొకటి సార్, ఈ విధంగా రాజకీయ రంగు పులిమి రాజకీయ లబ్ధి పొందడానికి ప్రయత్నిస్తున్న వైసీపీ అసత్య ప్రచారాలు నమ్మే వాళ్ళకి కావచ్చు, అక్కడ రైతులకు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మీరు ఏం సందేశం ఇవ్వబోతున్నారు?
వాళ్ళకి ఇదే ఇప్పుడు వైసీపీ వాళ్ళు శవాల మీద పేలాలు ఏరుకునే బ్యాచ్ అదంతా కూడా. వాళ్ళు అట్లాగే ప్రవర్తిస్తారు. వాళ్ళని కంట్రోల్ కట్టడి చేయాలి అంటే ఇప్పుడు అసలు ఏమీ మర్డర్లు ఏమీ జరగకుండానే 36 మందిని చంపారు, 36 మందిని చంపారని తిరుగుతున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి. ఊరు ఊరు తిరుగుతాడు, ఇంకా మొదలు పెడతాడు. మరి అట్లా అసత్య ప్రచారాలు చేసేవాడిని ఎట్లా ఆపాలి?
ఎవరన్నా ప్రజలు స్వాగతిస్తారంటారు, వాళ్ళు నమ్మే పరిస్థితి ఉందంటారు ఇప్పుడు?
లేదు. ఇప్పుడు అందుకనే ఇప్పుడు ఈ కర్నూలు, నంద్యాల జిల్లాల్లో కూడా రైతులకి వాస్తవ పరిస్థితి తెలుసు కాబట్టి వాళ్ళు కూడా వీళ్ళకి స్పందించట్లేదు. అందుకని ఇప్పుడు పేటీఎం బ్యాచ్లు వెళ్ళి వాళ్ళని రెచ్చగొట్టి కొంతమంది మనుషుల్ని పెట్టి వాళ్ళు ధర్నాలు చేసి వాళ్ళు వాళ్ళ రాజకీయ పబ్బం గడుపుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఓకే, రైతుల ముసుగులో వాళ్ళు అక్కడికి వెళ్ళారు.
రైతుల ముసుగులో వాళ్ళకి అక్కడికి వెళ్ళిపోయి మనం చూసాం కదా, మనం చాలా ఇప్పుడు అమరావతిలో కూడా అమరావతి రైతులకి వ్యతిరేకంగా ఒక క్యాంపు పెట్టి చేసి మనం ఇవన్నీ చూసాం.
చాలా సందర్భాలు రాష్ట్రంలో ఎక్కడి నుంచో రైతులు కూడా అక్కడికి వెళ్ళారు, అమరావతి రైతులు అని చెప్పు.
అమరావతి రైతులని చెప్పుకొని వాళ్ళు వెళ్ళిన ఇవన్నీ మనకి ఇవన్నీ కొత్తవేం కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి స్ట్రాటజీలో, ఐప్యాక్ స్ట్రాటజీలో ఇవే ఉంటాయి.
ఇవన్నీ కొట్టిన పిండి వాళ్ళకి అని చెప్పుకోవాలి.
ఇందులో వాళ్ళు మాస్టర్స్ చేస్తారు, అంటే పిహెచ్డి చేసేసిన వాళ్ళు వాళ్ళందరూ కూడా.
వాళ్ళకి ఏంటంటే, వాళ్ళ కర్మ ఏంటంటే వాళ్ళకి కొత్త స్ట్రాటజీలు ఏం రావట్లేదు, అందుకని పాత స్ట్రాటజీలే అమలు చేస్తున్నారు. అందుకని తుంగభద్ర రైతుల ముసుగులో మళ్ళీ జొరబడుతున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం అప్రమత్తంగా ఉంది. సెప్టెంబర్ దాకా ఛాన్స్ ఉంటుంది కాబట్టి మళ్ళీ Tungabhadra Dam పూర్తి స్థాయిలో నిండటానికి 100 TMCలు స్టోర్ చేసుకోవటానికి అనువుగా మారుతుంది అనేది ఒక ఆశాభావం. మనం నిపుణులు కూడా ఇదే ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇవన్నీ తెలియని అంబటి రాంబాబు లాంటి వాళ్ళు, అప్పుడు మంత్రి ఉన్నాడు కదా, జలవనరుల శాఖ మంత్రి, అతనేదో ఏదో చెప్తున్నాడు కానీ అతనికి కూడా ఈ ప్రాజెక్టు గురించి వాటి గురించి అతనికి అసలు నీటిపారుదల ప్రాజెక్టుల గురించి తెలియదుగా,
జలవనరుల శాఖ మంత్రి, మాజీ జలవనరుల శాఖ మంత్రి, పోలవరం డ్యామ్ గురించి ఏం తెలియదని ప్రెస్ మీట్ పెట్టి బహిర్గతంగా చెప్పడం జరిగింది. అటువంటిది పక్క రాష్ట్రంలో నిర్మాణమైన డ్యామ్ గురించి ఏం మాట్లాడతారు?
దాని గురించి ఏం తెలుస్తుంది, ఏమి తెలీదు. అందువల్ల ఈ అంబటి రాంబాబు ఇచ్చే వివరణలు ఇవన్నీ కూడా అపరిపక్వ వివరణలు, వీటితోటి అయ్యేది కాదు, పోయేది కాదు. అక్కడ మొత్తం వారం 10 రోజుల్లో మొత్తం 19 గేట్ రీప్లేస్ చేయబోతున్నారు. అది రీప్లేస్ చేయటానికి రిజర్వాయర్ని ఖాళీ చేస్తున్నారు. ఇందులో ఆందోళన చెందాల్సిన విషయం ఏం లేదు. మళ్ళీ వర్షాలు పడతాయి, ఖచ్చితంగా పడతాయి.
ధన్యవాదాలు సార్. చూశారు కదండి, Tungabhadra Dam గురించి అయితే ఒక చక్కటి విశ్లేషణ సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు తేవడం జరిగింది. మరొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాం. ధన్యవాదాలు.